వార్తల్లోని వివరాలు. ఖమ్మంలోని వరద ప్రభావిత ప్రాంతాల్లో కేంద్ర మంత్రి కిషన్‌రెడ్డి పర్యటించారు. నగరంలోని పదహారవ డివిజన్ దంసలాపురం, తిరుమలాయపాలెం, రాకాసి తండాలోని పరిస్థితులను అడిగి తెలుసుకున్నారు. వరదలో కొట్టుకుపోయిన ఇళ్లను పరిశీలించారు. బాధితులతో మాట్లాడి ఓదార్చారు. పలువురికి నిత్యావసరాలను పంపిణీ చేయడంతో పాటు పునరావాస కార్యక్రమాలని పర్యవేక్షించారు. ఆయన వెంట రాష్ట్ర మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి, ఎంపీలు విశ్వేశ్వర్రెడ్డి, ఈటెల రాజేందర్ ఉన్నారు. కాగా ఖమ్మంలో ఎన్నడూ లేని విధంగా వరదలు సంభవించాయని, ఎంతోమంది ప్రజలు నిరాశ్రయులయ్యారని కేంద్ర మంత్రి కిషన్‌రెడ్డి అన్నారు. మున్నేరు వరద బాధితుల సమస్యలను అడిగి తెలుసుకున్న అనంతరం పరివాహక ప్రాంతాన్ని, వాగు పరిస్థితిని పరిశీలించారు. ఇది రాజకీయాలు చేసే సమయం కాదని, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కలిసి ప్రజల కోసం పనిచేస్తామని ఆయన అన్నారు. ఇక వరదలు సంభవించిన సమయంలో ప్రధాని నరేంద్ర మోదీ సీఎం రేవంత్ రెడ్డికి ఫోన్ చేసి వరదలపై ఆరా తీశారని తెలిపారు. అంతేకాకుండా రాష్ట్ర ప్రభుత్వం వద్ద అడ్వాన్స్డ్ డిజాస్టర్ ఫండ్ కింద పదమూడు వందల నలభై ఐదు కోట్లు నిల్వ ఉంచారని, వాటిని ప్రజల కోసం ఖర్చు చేయమని మోదీ ఆదేశించారని తెలిపారు. మున్నేరు వరద బాధితులకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఎప్పుడూ అండగా ఉంటాయని అన్నారు.